ప్రభు బల్లలో పాల్గొనే ప్రతి ఒక్కరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి స్వీకరిస్తున్నారు తప్ప ప్రభు యొక్క జ్ఞాపకము గుర్తుందా? కొన్ని వేళ్ల క్రితం ప్రభు మన కొరకు మరణించాడు. క్రీస్తు శరీరం మన కొరకు విరవబడిపోయింది, ఆయన రక్తం చిందింపబడింది. ఆయనను జ్ఞాపకము చేసుకునే విధముగా ఉందా? ఆయనను తలపోసే విధముగా ఉందా? తలపోసుకునే విధంగా ఉందా? క్రీస్తు జ్ఞాపకం వస్తున్నాడా నీకు నాకు? ఆ ప్రభు బలలో పొందే ముందు, ప్రభువా నా కొరకు మరణించావయ్యా, నా కొరకే నా పాపము నిమిత్తం నువ్వు చనిపోయావయ్యా, నేను నా పాపము నేను చేస్తే నా కోసం ఆ సిలువనెత్తుకుని ఆ కల్వరి గిరిలో మరణాన్ని పొందావయ్యా, నా తలవు తండ్రి అని ఎప్పుడైనా ఆ ప్రభు బలలో చేయవేస్తున్నప్పుడు నా కొరకు చనిపోయాడు క్రీస్తు, మరణం పైన ఎందుకు జరిగిందంటే నేను రక్షింపబడాలి, నేను పరలోకం చేరాలి అని మరణించావయ్యా.